ఉన్నట్లుండి మధ్యాహ్నం 2:20 ఒక స్త్రీ మీ పైన చేసే కుట్ర బయటపడుతుంది. జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. మీ యొక్క కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అసలు ఏం జరగబోతుంది, ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఇలా చేస్తుంది, అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వివరంగా ఈ వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరికి భవిష్యత్తు పైన ఎక్కువ ఆందోళన ఉంటుంది. ఇలాంటి స్వభావం ఎక్కువగా ఉండేవారిగా ధనుసు రాశి జాతకుల గురించి చెప్పొచ్చు. 12 రాసుల్లోకెల్లా ఈ రాశి వారి గురించి ఈ విషయంలో అమితంగా కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటారు, బెంగపడుతూ ఉంటారు. భవిష్యత్తుపై వీరి యొక్క ఆందోళన స్వభావం వీరిని ఒకంత ఇబ్బందులకు కూడా గురి చేస్తుందని చెప్పొచ్చు. వీరు కాలం విలువ తెలిసిన వారు. ఇతర రాసులు ప్రస్తుతాన్ని ఆలోచిస్తూ ఆస్వాదిస్తూ ఉంటుంటే ఈ రాశి వారు మాత్రం ఎక్కువ సమయాన్ని ఇన్వెస్ట్మెంట్లా చూస్తారు. ఒక నిమిషం కూడా వృధా చేయకుండా దాన్ని భవిష్యత్తులో ఎలా వాడుకోవచ్చని ఆలోచిస్తుంటారు. అందుకే వీరు తరచుగా అందరికీ సీరియస్ గా ఉన్నట్లు కనిపిస్తూ ఉంటారు. అలాగే వీరు గుండెల్లో ఎవరి గురించి అయినా ఎంత ఇష్టపడినా బయటకి చెప్పే విషయంలో ఆలస్యం చేస్తారు. ప్రేమ, కోపం, బాధ ఏదైనా సరే లోపల దాచుకుని ఉంటారు, బయటకి కనిపించరు. అందుకే చాలాసార్లు వీరికి కనెక్ట్ కావడం ఎదుటి వారికి కష్టమనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారు ఒక్కసారి ఇతరులపై చాలా కఠినంగా మాట్లాడొచ్చు. కానీ మనసులో ఉండేది మాత్రం సింపుల్ జీవితం, సేఫ్ గా ఉండాలి, రేపు కష్టాలు రాకూడదు. అందుకే ఈ రోజు చేసే పనిలో రహస్యంగా ప్రాక్టికల్ గా ఒక లెక్క దాగి ఉంటుందని చెప్పొచ్చు. వీరు ఎప్పుడూ కూడా గుంపులో ఉండరు. రోజు కొంత సమయం తమ కోసమే కేటాయించుకోవాలి అనుకుంటారు. ఒంటరి సమయాన్ని వారు తమ శక్తిగా ఉపయోగించుకుంటారు. రీఛార్జ్ చేసుకోవడానికి, వారిని వారు ముందుకు తీసుకుని వెళ్లడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటారు. ప్రత్యేక సంబంధాలు కలిగి ఉంటారు. ఎవరినైనా నమ్మే ముందు సైలెంట్ గా టెస్ట్ చేస్తారు. అలా పరీక్షలో పాస్ అయిన తర్వాతనే జీవితాంతం వారికి అంకితంగా ఉంటారు. వారి జీవితాన్ని అంకితం చేస్తారు. బాధ్యత తీసుకోవడంలో నెంబర్ 1 అండి. వారికి, సమాజానికి, ఎదుటి వారికి నిజానికి బలహీనతగా కనిపిస్తారు. కానీ అదే వీరి యొక్క బలమని చెప్పుకోవచ్చు. ఇతరుల బాధ్యతలు తీసుకోవడం వల్ల తమ సొంత కోరికలు కొన్నిసార్లు వీరు మర్చిపోతుంటారు.
వాళ్ళు ఒక నవ్వు, ఒక రహస్యం. ఈ రాశి వారు ఎక్కువగా నవ్వరు, కానీ ఒకసారి నిజంగా నవ్వితే అది చాలా స్పెషల్ గా హృదయాన్ని తాకేదిలా ఉంటుంది. ఎందుకంటే ఆ నవ్వు వెనుక చాలా కష్టాలు దాగి ఉంటాయని ప్రత్యేకంగా చెప్పొచ్చు. మొత్తం మీద ఈ రాశి వారు సైలెంట్ వారియర్స్ లాంటి వారు. బయటికి ప్రశాంతంగా ఉంటారు, కానీ లోపల ఒక పర్వతం లాంటి ఆందోళన, క్రమశిక్షణ, ప్లానింగ్ దాగి ఉంటుంది. నెమ్మదిగా ఉన్నా చాలా స్ట్రాంగ్ గా ముందుకు వెళ్లే వ్యక్తులని చెప్పడంలో ఏ సందేహం లేదు. ఈ రోజు ప్రత్యేకంగా వీరికి ధనపరంగా ఆర్థిక పరిస్థితిపై చిన్నగా ఊహించని ఖర్చులు రావచ్చు. కుటుంబ అవసరాలు లేదా అకస్మాత్తుగా వచ్చే చిన్న పేపర్ ఖర్చులు రావచ్చు. కానీ ఒక విషయం మంచి విషయం ఏమిటంటే గతంలో పెట్టిన ఇన్వెస్ట్మెంట్లో ఒక చిన్న లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రోజు ఆర్థిక పరంగా మీరు తీసుకున్న నిర్ణయాలు సేఫ్ గా ఉంటాయి. కొత్తగా డబ్బు పెట్టుబడి పెట్టడాన్ని ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిది. ఈ రోజు సేవింగ్స్ గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తే అందువల్ల మీకు భవిష్యత్తులో లాభం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా ఈ రోజున మీకు ఆరోగ్యంలో అలసట, నిద్రలేమి, మానసిక టెన్షన్ కనిపించవచ్చు. ముఖ్యంగా మధ్యాహ్నం తరువాత కాస్త జాగ్రత్త అవసరము. మానసిక ప్రశాంతత ఉండే పనులు, ధ్యానం చేయడము, చిన్నగా వాక్ చేయడం లాంటివి చేస్తే చాలా బాగుంటుంది. ఈ రోజు ఉద్యోగ పరంగా ఉద్యోగంలో మధ్యాహ్నం వరకు మీ పనులు కాస్త స్లోగా అనిపించవచ్చు. మధ్యాహ్నం 2 గంటలు దాటిన తరువాత సీనియర్స్ లేదా బాస్ నుంచి ఒక ప్రశంస, ఒక ప్రోత్సాహకం పొందొచ్చు. కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త రూల్స్ మీకు అప్పగించే అవకాశం రావచ్చు. అలాగే వ్యాపారం చేసేవారికి ఈ రోజు మధ్యాహ్నం వరకు కస్టమర్ల ఫ్లో నెమ్మదిగా ఉంటుంది. కానీ సాయంత్రం తరువాత డీల్స్ బాగా క్లోజ్ అవుతాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారంలో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు కాబట్టి జాగ్రత్తగా మాట్లాడడం, జాగ్రత్తగా ఉండడం చాలా అవసరము. కానీ మొత్తానికి ఈ రాశి వారికి ఈ రోజు పాజిటివ్ గా ఉంటుంది. వ్యాపారంలో పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ పరంగా చూస్తే భూమి, ఇల్లు, ఫ్లాట్లు కొనుగోలు చేయాలని, అమ్మాలని అనుకుంటున్న వారికి మంచి సమాచారం వస్తుంది. ముఖ్యంగా సాయంత్రం తర్వాత రియల్ ఎస్టేట్ సంబంధం ఒక కొత్త ఆప్షన్ దొరకచ్చు. కానీ వెంటనే నిర్ణయం తీసుకోకుండా 2-3 రోజులు ఆలోచించి ముందుకు అడుగులు వేయడం మంచిది. విదేశాల్లో ఉన్న వారికి ఈ రోజు కుటుంబం నుంచి ఒక చిన్న ప్రత్యేకమైన సమాచారం వస్తుంది. విదేశీ ఉద్యోగంలో లేదా చదువు కోసం ప్రయత్నించే వారికి కొత్త కనెక్షన్ కూడా ఏర్పడొచ్చు. ఈ రోజు ప్రత్యేక జాగ్రత్త సమయంగా చెప్పొచ్చు. మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల మధ్య ప్రాంతంలో ఈ సమయంలో ప్రేమ సంబంధం లేదా వ్యక్తిగత సంబంధంపై నిరాశ కలిగించే అవకాశం ఉంటుంది.
ఒక మాట, ఒక అపార్థం లేదా మనసులో ఉన్న భావాలు ఇతరులు సరిగ్గా అర్థం చేసుకోకపోవడం ఇలాంటివి జరగచ్చు. కానీ ఇందువల్ల మీరు సంబంధాల్లో ఎవరు నిజమైన వారు, ఎవరు కాదు అనే విషయం కూడా మీకు వివరంగా తెలుస్తుందని ప్రత్యేకంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజు ఏమిటంటే మీకు ధనపరంగా చిన్న ఖర్చులు కానీ స్థిరత్వం ఉంటుంది. ఆరోగ్యపరంగా అలసట, టెన్షన్ ఉంటుంది. మధ్యాహ్నం వరకు స్లోగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో సాయంత్రం నుంచి మంచి ఫలితాలు వస్తాయి. రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి మంచి ఆఫర్ వస్తుంది. కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ రాశి వారికి ఈ రోజున ఆకస్మికంగా అనుకోకుండా ఒక స్త్రీ వల్ల మీ మీద తాను వేసిన కొన్ని ప్లాన్స్ కావచ్చు, మీ పైన చేసే కొన్ని కుట్రలు కావచ్చు. ఆమె ఎవరు, ఏం చేస్తుంది మనం ప్రత్యేకంగా తెలుసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు మీకు కొన్ని కొన్ని విధాలుగా చెప్పాలంటే గనక నిజాయితీ మిమ్మల్ని దెబ్బతీయబోతుందని చెప్పొచ్చు. మీకు ఇదే కారణంగా ఈ రోజు మధ్యాహ్నం ఒక స్త్రీ చేసే కుట్ర ఇందువల్ల బయటపడుతుంది. అసలు ఆ స్త్రీ ఎవరనేది ప్రధానంగా చూద్దాము. ఇప్పుడు ఆ స్త్రీ ఎవరనే విషయానికి వస్తే బాగా పరిచయం ఉన్న స్త్రీగా చెప్పొచ్చు. ఎందుకంటే గనక కొందరికి ఆమె సహ ఉద్యోగి అంటే కొలీగ్ అయి ఉండవచ్చు. కొందరికి వ్యాపారంలో భాగస్వామి లేదా బిజినెస్ కాంపిటీటర్స్ కూడా అయి ఉండవచ్చు. కొందరికి అయితే కుటుంబంలో ఒక బంధువు కూడా కావచ్చు. ఇక్కడ ముఖ్యమైనది ఏమిటంటే ఈ స్త్రీ ముందే మీకు స్నేహపూర్వకంగా నటిస్తూ వెనకటి నుంచి అంటే మీ నుంచి మీ యొక్క పేరుని చెడగొట్టే ప్రయత్నం చేస్తుంది. ఈమె స్వభావం మాటలతో మాయ చేయడం, ఇతరులను ప్రభావం చేయడం, తన ప్రయోజనాల కోసం ఇతరులకు ఆటంకాలు కలిగించడం ఈ యొక్క ప్రధానమైన ఉద్దేశ్యంగా చెప్పొచ్చు. ఆమె చేసే కుట్ర ఏమిటంటే గనక ఈ రోజు మీ మీద ఉన్న విశ్వాసం ఇతరులకు తగ్గించడానికి, ఇతరుల ముందు మీ గురించి తప్పుడు మాటలు చెప్పడము, ఉద్యోగంలో అయితే మీ బాస్ ముందు మీరు చెయ్యని తప్పులు చేశారంటూ నిరూపించడం లేదా చూపించడం, వ్యాపారంలో అయితే మీ కస్టమర్లను తాను లాగేసుకోవడం, మీ పేరుని చెడగొట్టడం, కుటుంబంలో అయితే ఇతరుల మనసులు మీపైన అనుమానాలు రేకెత్తించడం, ఇవి ఆమె చేసే కుట్రలు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే కుట్ర ఎక్కువ కాలం దాచిపెట్టలేరు. మధ్యాహ్నం 2:20 ఆ గుట్టు రట్టు కాబోతుందని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం 2:20 సమయంలో ఒక తప్పు మెసేజ్ చేరుతుంది లేదా ఆమె చెప్పిన మాటలు నేరుగా మీ చెవిలో పడతాయి. ఇంకొన్ని సందర్భాల్లో ఆమె మాయలో పడ్డవారే తిరిగి మీకు వచ్చి నిజం చెప్తారు. అంటే ఆ సమయంలో విధి తానే మీకు సంకేతమిస్తుంది. మీ మీద నమ్మకంగా ఉన్నవారు ఆ కుట్రను తట్టుకోలేకపోయి మీకు చెప్తారు.
దీంతో మీరు ఆశ్చర్యపోతారు. ఏమైనా నన్ను ఇలా వెనుక నుండి దెబ్బతీసిందా? ఇన్ని రోజులు పక్కనే ఉంటూ మాతో బాగుంటూ సమస్య పెట్టిందా? ఈ యొక్క భావన మీకు కలగక మానదు. ఈ కుట్ర నుండి బయటపడ్డాక రెండు విషయాలు స్పష్టతరమవుతాయి. మీ చుట్టూ ఉన్నవారు నిజమైన మిత్రులు ఎవరో కాదు క్లియర్ గా తెలుసుకుంటారు. మరింత జాగ్రత్త పడడం ప్రారంభిస్తారు. ఇది మీకు నష్టం కలిగించడానికి వచ్చిన సంఘటన కాదు, మీరు బలపడ్డానికి తగిన గుణపాఠం నేర్పే సంఘటన. ఇది ఒక గుణపాఠం లాంటిది. ఈ స్త్రీ తన సొంత వలలో తానే చిక్కుకుపోతుంది. ఆమె చేసే తప్పు ప్లాన్ ఆమె సిగ్గుపడేలా చేస్తుంది. అదే సమయంలో మీ పేరు మాత్రం మరింత శుభ్రంగా బయటపడుతుందని ప్రత్యేకంగా చెప్పొచ్చు. ఇందువల్ల ఈ రాశి వారు ఈ రోజున మాత్రం గుండె ధైర్యంతో ఉంటారు. మధ్యాహ్నం 2:20 దాటాక ఈ స్త్రీ చేసే కుట్ర బయటపడ్డం నిజానికి మీకు ఒక అదృష్టం లాంటిది. ఎవరి మీద విశ్వాసం పెట్టాలి, ఎవరి మీద పెట్టకూడదు అనే పాఠం నేర్పుతుంది. మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఇందువల్ల దీని తర్వాత కూడా మీరు చేసే పనుల్లో అడ్డంకులు, ఆటంకాలు తొలగిపోతాయి. మీ మీద నమ్మకం పెట్టుకున్నవారు చాలా మంది ఎక్కువ అవుతారు. ఇక మీరు భయపడవద్దు. ఇది ఒక మార్పు బిందువుగా చేసుకుని ఎదుగుదలకు అడ్డంకిగా ఉన్న విషయాలు దూరం చేసుకుంటూ ముందుకు సాగండి. ఈ యొక్క వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా వీడియోని చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి.